గొల్లపల్లి చంద్రన్న
శ్రీ కాసిం స్వామి ఆశీస్సులతో మండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా చివరి జత. ఈ జతతో ఈ యొక్క నంద్యాల జిల్లా సంజామల మండలం ముక్కమల్ల ఆకుమల్ల పేర్సోమల శివార్లలో వెలసినటువంటి భగవాన్ కాసిరెడ్డి నాయన ఆరాధన సందర్భంగా మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలో ఈ పేట న్యూ కేటగిరి విభాగం ముగించబడుతుంది. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేకా మండెం సాంబశివనాయుడు గారు
లే లేదండి
పదహారవ జతను పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. మందాడి వర్షారెడ్డి డాక్టర్ ఆఫ్ చిదంబర్ రెడ్డి గారు, గడ్డబస్సాపురం గ్రామం, వీపనగండ్ల మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జతను పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. ఈ జతతో ఈ యొక్క పోటీలు ముగించబడతాయి.
వాళ్ళ పేర్లు
కేకా ఐలప్పైల హబ్బు.
పూర్తిగా టచ్ కావాలి మావా. మావా ఎక్కు పెద్దలా. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరి వారి జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకబడి తొమ్మిదవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి గ్రామం కృష్ణగిరి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ అబ్బా పీకరా పీకరా. ఆహా మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మంటెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి గ్రామం కృష్ణగిరి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఐల పైల శాఖ పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. Fire, wild fire.
మీరు కానీ మిమ్మల్ని కానీ మమ్మల్ని కొట్టేయండి.
ఆ?
విని మాకు అడ్డం వచ్చా విని రొంత.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బా ఏ ఏమదే ఇంతవరకు బాగుంది, ఇప్పుడిప్పుడు పప్పులో కాలెత్తే అయిపోయా, మాడిపోతా తిరుగుబాట. అబ్బా నూకబడలా పైసా వసూలు. ఏ బిడ్డ, ఇది ఆకుమల్ల ముక్కమల్ల గడ్డ, బీసీ జనార్దన్ రెడ్డి అడ్డా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బి డియనా డియా శిఖామణి కుమారుడు థామస్ గారు వచ్చే సంవత్సరానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఇరవై వేలు తగ్గదులే, ఇంకొక ఐదు వేలు పెంచమని పెంచుతా. ఇరవై వేలు రాసుకో సురేంద్ర. సురేష్ తొక్కు. ఎక్సలేటర్ లేకుండా ఎక్సలేటర్ మీద కాలు పెట్టిన కాలు తీయకుండా తొక్కుతా అంటేనే రైలు పోతా అనేది పరిగెత్తది. ఆహాహాహాహా.
ఓ సైడ్ రాండి యా మీ పాపం
పూర్తిగా టచ్ కావాలా?
నో సైడ్ రాండి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనుకబడి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొండె ఆరు గ్రామం కృష్ణగిరి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ బండి
సూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది.
బండి
నేను సింహం లాంటోనే, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. శిఖామణి గారు ఆకుమల్ల, డిఏ శిఖామణి కుమారుడు థామస్ గారు ఇరవై వేల రూపాయలు రెండు వేల ఇరవై ఆరుకు అవసరమైతే ఆ ముక్కమల్ల ఇరవైకి ఇరవై అయినా చెప్పచ్చు, రోజు మారితే. ముక్కమల్ల శిఖామణి కుమారుడు థామస్ ముక్కమల్ల. ఆహా, ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం ఇరవై సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనుకబడి తొమ్మిదవ స్థానానికి కూడా ఇరవై పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ! ఆ! బాబు కొరడ పక్క కొట్టు, ముద్దు కొరడ పక్క తీసే. కొరడనే లేదంటే ఎట్టన్నా మరి?
కూరడు
కొరడ
ఉండుగా.
కొరడనే లేదంటే మరి ఎట్లా?
ఓ పక్కరారియా.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా.
పక్కవా నాకు అడ్డం మళ్ళీ.
అంచనాలు లేకుండా హామీలేస్తున్నావు. అంచనా లేటానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ?
మహేష్ పోయి రాపారు ఇంటికి, ఇంటికి పోయి రాపారు ఇంకా.
బాబు చేటచ్చి చేత్తో దొబ్బదు, రన్నింగ్ లో చేటచ్చే దొబ్బదు.
దగ్గర కొరడా దగ్గర నేను ఇస్తాను.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం. ఈ జతతో ఈ యొక్క పోటీలు ముగించబడి మరలా రేపు ఉదయం ఏడున్నర గంటలకు ఆరు ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని ఎనిమిది గంటలకు డ్రా తీస్తాం. తొమ్మిది గంటలకు పోటీలు ప్రారంభమవుతాయని తెలియజేస్తున్నా. ఆరు పళ్ళ విభాగంలో పశు పోషకులు రేపు ఉదయం ఏడు గంటలకు మీ యొక్క పేర్లను నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! అబ్బా ఏమి చెప్పా పోలేడనా ఏమి చెప్పా ఇప్పుడిప్పుడు ఆ మంచిని దుబ్బే కూర్చోాలి. నాలుగు నిమిషాలు.
ఇంటర్వ్యూలు అయిపోయా అంటున్నారు ఇరవై ఐదు నిమిషాలు.
అటు చివరికి వెళ్ళాలా, మరల తిరగాల, రెండు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా హా హా హా. వదులు బావా, వదులు బావా. ఏ గజలవాయ్యా!
వదులు బావా. నిమిషాలు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్న ఈ రౌండ్ లో రెండు వందల పంతొమ్మిది అడుగులు లాగితే తొమ్మిదవ బహుమతిని, అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట ఇరవై ఐదు అడుగులు లాగితే ఎనిమిదవ బహుమతిని సాధిస్తారు. యాదో మరి మీకే అవకాశాలు. వదులు బావా.
విష్ణువర్ధన్ అన్న thanks అన్న, ఉదయం నుండి స్కోర్ అప్డేట్ ఇస్తున్నందుకు Midhun ongole Bulls ఛానల్ తరఫున thanks అన్న.
ఆహా, పగ్గం వల్లనే రెండు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ బహుమతిని సాధిస్తారు ఈ రౌండ్లో. సమయం ఒక్క నిమిషం. రంగి రావే బంగారు బొమ్మ రావే. ముప్పై సెకండ్లు,
అవునన్న, నెక్స్ట్ జత డ్రాప్ అయ్యారు. ఈ జతతో పోటీ కంప్లీట్ అవుతాయి. నూరు కేటగిరీ విభాగం
ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. సురేష్ అరే సమయం పూర్తయినది.
బెదురుకుని బెదురుకుంటుంది.
అన్న దయచేసి ఎవరిదో పర్సు అయింది నా దగ్గర ఉంది, చదువుకున్న వాళ్ళంటే మొత్తం ఎనిమిది అయిందా, ఆధార్ కార్డు ఉందా, బండి లైసెన్స్ నెంబర్ కూడా ఉంది దీనిలో, బండి లైసెన్స్ ఉంది, మరి ఆధార్ కార్డు ఉంది, పర్సు ఎవరిదైనా పోయింది నా దగ్గర కావాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
చివరి జత శ్రీ కాశీం స్వామి ఆశీస్సులతో మండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి స్థానానికి దూరంగా ఉన్నాయి.
Okay friends, thank you thank
ఈవేళ నంద్యాల జిల్లా ఓరని చేయెత్తది మాకు హాజరు నీది అందరూ ఎవరు లేరు నీవే.
you. దాంతోనే పెట్టు కట్టే, మళ్ళీ మళ్ళీ పెట్టుకుని పోలే సపరేట్ వీడియో.
నంద్యాల జిల్లా చంద్రన్న.